అండ్ ఇక ఆలస్యం చేయకుండా మన highly inspirational, the very talented Priyadarshi sir మాటలు వినేద్దాము.
హాయ్, చాలు, ఉపమానాలు చాలు. Thank you so much. అందరికీ నమస్తే. నేను ఇక్కడ చీఫ్ గెస్ట్గా రాలేదు, కానీ నా ఫ్రెండ్స్ని సపోర్ట్ చేయడానికి వచ్చాను. Because వాళ్ళు అఫ్కోర్స్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ రంగాల్లో ఇరగదీస్తున్నారు. నేను దానికి ప్రత్యేకంగా అరే ఇప్పుడు writer, production designer, producer, friends ముందురా, తర్వాత అవన్నీ ఉంటాయి కదా. సో యా, సో వీళ్ళందరినీ చీర్ చేయడానికి, సపోర్ట్ చేయడానికి నేను ఇవాళ వచ్చాను. అండ్ వీళ్ళందరితో ఇండివిజువల్గా తర్వాత కలిసి కూడా నేను చాలా బ్యూటిఫుల్ వర్క్ చేశాను. Whether it is Cam Studios with Chandra, Abhilash and Maheshwar Reddy అంటారు. పూర్తి పేరు ఇప్పుడు తెలుసు నాకు తెలిసి. ఇప్పుడు ఇన్ని రోజులు మహేష్ మహేష్ అని పిలుస్తుండే, లేకపోతే ఝాన్సీస్ హస్బెండ్ అని పిలుస్తుండే వీడిని. So but somehow to see all of them on stage like this is very happy. నాకు చాలా సంతోషంగా ఉంది. మేమందరం ఎప్పుడో షార్ట్ ఫిల్మ్ చేసి కనీసం ఈ థియేటర్లో స్క్రీనింగ్ చేసుకునే డబ్బులు కూడా లేకుండా ఉండే మాకు. కానీ ఇవాళ this is happening and this is so nice, so beautiful. And ఒక మీడియా పర్సన్గా ట్రైన్ అయ్యి ఒక యాడ్ ఫిలిం మేకర్ లాగా యాడ్స్ తీసుకుంటూ తర్వాత యాక్టింగ్లో ఇంట్రెస్ట్ ఉండి చేయాలని బయలుదేరినప్పుడు తెల్లగా లేవు, తెలుగు మాట్లాడుతున్నావు, హిందీ వచ్చి ఉంటే బాగుండేది, ఇట్లాంటివన్నీ విని విని విసిగిపోయి అలసిపోయి ఈ గేమ్ ఏదైతే ఉందో దీంట్లో దూరడం కష్టమని ఆ గేమ్ని పక్కన పెట్టి తన గేమ్ తనే స్టార్ట్ చేసుకొని వాళ్ళ మీ అందరికీ dear దొంగగా వస్తుంది. ఈ అమ్మాయి పేరు Shalini. And such an inspiration because not just because ఇప్పుడు ఎట్లా ఉండిందంటే, I know ఇక్కడ అంతా ఎక్కువ అందరూ మగవాళ్ళే వస్తారు, మగవాళ్ళే చేస్తారు, మగవాళ్ళే రాస్తారు, అన్ని డిపార్ట్మెంట్లో మగవాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. But when the power shifts to the women, కొత్త పర్స్పెక్టివే కాదు, కొత్త కొత్త స్టోరీస్ వస్తుంటాయి. అండ్ ఆ సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, యుద్ధాన్ని వెతుక్కుంటూ ఆయుధాలు వస్తాయని. అట్లా మన కథను వెతుక్కుంటూ ఒక ఆహా వచ్చింది అండ్ ఒక క్యామ్ స్టూడియో వచ్చింది. So the next time ఎవరైనా మీలో ఎవరైనా అమ్మాయిలు ఎవరైనా సరే మీకు అరే నేను చేయొచ్చా చేయలేదా, ఇంకెన్ని రోజులు ఈ రీల్స్ చేసుకోవాలి, ఎన్ని రోజులు ఈ టిక్ టాక్ చేసుకోవాలి అంటే, తను కూడా చేసింది బై the way చెప్తున్నా, అదేం పెద్ద సబ్ స్టాండర్డ్ విషయం అనేం కానట్లే నేను. But if you feel like అరే we're so lost, so weird, so unfitting అని అనిపిస్తే మీరే correct. Actually this place is all for you guys. So the next time you don't want to believe yourself, at least believe this girl called Shalini Kondepudi.
And she's such an inspiration, such a spark that we all need. And I know అందరికి ఇట్లా మైక్ ఇస్తే, పెన్ ఇస్తే కొత్త కొత్త గొప్ప గొప్ప మెసేజ్ ఇవ్వాలని ట్రై చేస్తుంటారు. బట్ she అన్జడ్జ్మెంటలీ, నేను సగం చూసిన, నాకు చాలా నచ్చింది, మళ్ళీ ఇంకొక సగం చూడాలి, అది రెడీగా ఉంది. నేను ఇట్లా వచ్చే ముందే స్టార్ట్ చేసిన, ఇవాళ హాలిడే దొరికింది కాబట్టి. So I really like the way you written, Shalini. I'm so proud of you and I'm glad we should work soon. And this duo, వీళ్ళిద్దరు ఉన్నారు చూసిర్రా, రాక్ స్టార్స్ వీళ్ళిద్దరు. యూట్యూబ్లో గర్ల్ ఫార్ములా అని వచ్చినప్పుడు చూస్తుండే, <clears throat> and it feels so nice to see, అరే వీళ్ళు మొన్ననే కలిసిన కదా, not because of friends, but you'll see such stories. And ఇలాంటి స్టోరీస్ని రిప్రజెంట్ చేయడానికి ఇలాగా రాస్తుంటే I feel so nice. So we have our own Phoebe Waller Bridge. <laughs> Congratulations to entire team and my brother, my tiger, Abhinav, to be there not just for friendship but to identify ఇట్లాంటి స్టోరీస్ ముందుకు తీసుకురావడానికి. అండ్ ఆల్సో తన్వీస్ వైఫ్, అదే తన్వీస్ హస్బెండ్, సారీ సారీ, అది ఎడిట్లో తీసేయండి. ఆహా కాంటెంట్ హెడ్ శ్రీ వాసుదేవ్ గారు కూడా ఇట్లాంటి సపోర్ట్ చేయడం చాలా మంచిగా అనిపిస్తుంది. And Aha is also that platform. నేను కూడా ఇంతకుముందు చాలా వర్క్ చేశాను ఆహాలో. అండ్ ఇదే మన దగ్గర హైదరాబాద్లో లామకాన్ ఉంది తెలుసా? లైక్ లామకాన్ అంటే the abode అని, అంటే ఏం లేని వాళ్ళకి అదే ఇల్లు అని. So if you have talent but you don't know where to go, you should go to Aha, man. So it will start with subscription. మీరు సబ్స్క్రిప్షన్ తీసుకున్నా తీసుకోకపోయినా వాళ్ళు మాత్రం మీ దగ్గర టాలెంట్ ఉంటే తీసుకుంటారు. సో ఈయన పేరు వాసు, కొంచెం క్లోజప్ వేయండి సార్ ఇక్కడ ప్లీజ్. వేరే సర్కిల్స్లో తన్వీస్ హస్బెండ్గా కూడా బాగా పాపులర్గా వాళ్ళు ఉంటారు. So thank you guys, thank you so much for inviting me so that I could help cheer. My congratulations to Ramesh, the rapper, the lyricist, the music director. కళ్ళు ఇంకెర్రగా ఉన్నాయి భయ్య, కొంచెం వెళ్ళి పడుకో అర్జెంటుగా. ఏం shalini, ఎందుకు అట్లా చేస్తున్నావు? ఇది సర్వజ్ఞకు చెప్పు కొంచెము, సర్వపిండి తిని పడుకోమని. To my fellow also Jhansi, Jhansi, so proud of you రా. నువ్వు నిజంగా మేము లూజర్ చేసినాం. సో లూజర్ అని ఒక వెబ్ సిరీస్ చేసినప్పుడు she was our art director, production designer. ఆ పక్కన వీడు అక్కడుండి వీడు ప్రొడ్యూసర్ అని లైన్ కొడుతుండే ఈ అమ్మాయికి. మొత్తానికి పెళ్లి చేసుకున్నారు ఇద్దరు. I'm very happy for that. <laughs> Oh yeah, she was pregnant and she's a star, man. నాకు తెలుసు. So proud, so proud. Divya, you know how much I love you and your work and your pun. నాకు అదే somebody write for us, no, please, like Shalini. Yeah. And That innocence, don't leave it. Okay Shashank, all the very best. ఆయన ఎవరో నాకు తెలియదు, ఆ లాస్ట్లో ఉన్నాడు ఆయన. బట్ I'm very happy రా వంశీ, ఫ్రమ్ బీయింగ్ ఒక మాకు జాతిరత్నాలు అప్పుడు ఒక డిస్టింక్ట్ వాయిస్ ఉండేదన్నమాట సెట్లో. ఇట్లా బేసికలీ ఏంటంటే అది పాత డయనారా అది టేప్ రికార్డర్కి కొంచెం పాడైపోయిన తర్వాత కొంచెం చలికాలంలో ఒకసారి పాట పెడితే వచ్చే వాయిస్లా కూడా వచ్చేదన్నమాట. అన్న మీ షాట్ రెడీ అన్న అనుకుంటా. బట్ ఇప్పుడు బాగా సెట్ అయింది వాయిస్, మంచిగా ఉన్నా. I'm very happy, very happy. And <laughs> yeah, so please support all of us, not because మేము అడుగుతున్నామని కాదు. దిస్ ఇలాంటి స్టోరీస్ రావాలంటే, ఇలాంటి కథలు మేము ఇంకా మీ ముందుకు తీసుకురావాలంటే మీ సబ్స్క్రిప్షన్ మనీతో పాటు కొంచెం మా టాలెంట్కి ఒక వ్యాలిడేషన్ కావాలి, ఒక మాకు ఒక అస్తిత్వం, ఒక ప్రతి ఆర్టిస్ట్ అదే కోరుకుంటాడు, ఒక ఐడెంటిటీ కావాలని. And for all of that we're giving you all of this on April 19th on Aha. So please subscribe, watch, reach out to us, and let's celebrate better content written by women. Thank you.
Wow, that's so amazing. Thank you, thank you so much Priyadarshi garu.
Thank you, Manjula. Thank you so much. The amazing Manjula. Okay.
ఒక్క సెకండ్లో పేరు మార్చేశారు.
Sorry.
First correct.
Sorry, నేను ఇట్లా Sorry, trip అయినా కొంచెం అట్లా.
No problem. Yeah, jokes.
Yeah, jokes apart, అమ్మా thank you. The saving word of the day. A Snehal also congratulations. Mani, Haribabu, నువ్వు కూడా వచ్చినావారా? ఏమైనా చేసినావా దీంట్లో? Yeah, of course Haribabu. Yeah, Haribabu, thanks. Mani, yeah, but April 19th ఆహాలో తెలుసు కదా, Telugu, pure Telugu app Aha. Thank you.
Beautiful. Thank you, thank you so much Priyadarshi garu. మాకు తెలుసు మీరు ఎంత బిజీగా ఉంటారు, అయినా కూడా టైం తీసుకుని వచ్చి షేర్ చేసినందుకు ద టీమ్ని thank you so much once again. And I would request Aha team to please join the stage. ఒక్క క్విక్ ఫోటో మనం ఆహా టీంతో కలిపి దిగితే బాగుంటుంది కాబట్టి. మేఘ్నా, ప్లీజ్ welcome. Also movie టీంలో ఇంకెవరన్నా మిస్ చేస్తున్నా సరే you can join this photo. మూవీకి వర్క్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే స్టేజ్ పైన జాయిన్ అవ్వచ్చు please.
Production team please.
Once again thank you everybody. Sri Rama Navami పండుగ పూట టైం తీసుకుని ఇక్కడికి వచ్చి ఇంతసేపు వెయిట్ చేసి ఈవెంట్ని సక్సెస్ఫుల్ చేసిన ప్రతి ఒక్కరికి thank you. So my dear Donga April 19th నుంచి only on Aha streaming start అవుతుంది. Don't miss to watch and get entertained from this wonderful rom com. Thank you, thank you so much everybody on stage. Oh, ఇంకా మైక్కి డిమాండ్ తగ్గట్లేదు. ఓకే,
యాక్చువల్లీ మా సినిమాలో ఒక మంచి పాయింట్ చెప్పాము, అదే నేను మర్చిపోయాను. బేసికల్లీ ఏంటంటే ప్రతి చిన్న చిన్న విషయాన్ని కూడా డీటెయిల్ని అప్రిషియేట్ చేయాలి అని చెప్పేసి, అదేదో నేను సినిమాలో చెప్పేసి నలుగురికి కన్వే చేద్దామని చెప్పేసి మా వైఫ్ పేరు మాత్రం చెప్పడం మర్చిపోయా. ఎందుకంటే ఓకేలే మా వైఫే కదా అనుకున్నా. బట్
ఇప్పుడు ఇంటికి వెళ్ళాలని గుర్తొచ్చింది కాబట్టి మైక్ తీసుకున్నా.
లేదులేండి. She Jhansi, production designer for this project. And <clears throat> మా ప్రొడక్షన్ టీమ్ని కూడా మర్చిపోయా. పాపం వాళ్ళు ఈ రోజు అవుట్పుట్స్ పంపేంత వరకు కూడా ఇంకా కష్టపడుతున్నారు. Thank you, thank you everyone. Once again thank you everyone. And My Dear Donga on April 19th, watch it on Aha.
Super Mahesh garu, thank you, thank you so much. So yes, thank you once again everybody for joining this wonderful event. Thank you. So My Dear Donga on Aha April 19th నుంచి చూసి ఎంజాయ్ చేయండి. Thank you one and all. Good night.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.